నా పేరు పొనుగోటి రంగా, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మాజీ చైర్మన్, రేపాల. మా గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం సుమారు 400 సంవత్సరాల క్రితం పరశురాములు ప్రతిష్ఠించిండని మన పురాణాలలో మేము తెలుసుకోవడం జరిగింది. ఈ యొక్క శివాలయానికి తూర్పు ముఖంన ఉండి అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జరుగుతూ ఉంటవి. ఈ పరశురాముడు ప్రతిష్ఠించిన ఈ శివాలయం ఈ యొక్క రేపాల గ్రామమే కాకుండా ఈ పరగనాకి, కోదాడ పరగన కానీ, మునగాల పరగన కానీ, చుట్టుపక్కల గ్రామాలలో కూడా పేరు ప్రఖ్యాతలు ఉన్న రేపాల గ్రామం. ఆ గ్రామంలో రామలింగేశ్వర స్వామి ప్రతిష్ఠ చేయటం మాకు చాలా ఆనందం. ఇక్కడికి ఉదయం తెల్లవారుజామున 3 గంటల నుండి ఇప్పటి మటుకు కూడా భక్తులు తండోపతండాలుగా విచ్చేస్తున్నారు. ఈ యొక్క స్వామివారు 400 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ రోజు కూడా కొంగు బంగారం, కోరుకున్న కోరికలు ఈ యొక్క రామలింగేశ్వర స్వామి వారు తీర్చడం జరుగుతున్నది. అందుకని ఇక్కడ భక్తులు వేలాదిగా తరలి వస్తారు. ఈ యొక్క గ్రామమే కాకుండా చుట్టుపక్కల ఉన్న 10-15 గ్రామాలు కూడా ఈ రేపాలకి విచ్చేసి ఈ యొక్క స్వామివారిని దర్శించుకోవడం జరుగుతున్నది. ఈ స్వామివారు ప్రత్యేకత చెప్పాలంటే చాలా చాలా టైం పడుతుంది. అంటే మనకు తెలిసిన సమాచారాన్ని మనం చెప్పడం జరుగుతున్నది. ఈ యొక్క భక్తులందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ, రేపాల గ్రామ ప్రజలందరికీ, చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి, దేవాలయ చైర్మన్ ముత్తయ్య గారికి, గ్రామ సర్పంచ్ మొగిలిసర సత్యం గారికి, నాతోటి మిత్రులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, అదేవిధంగా
రేపాల పరిసర గ్రామ భక్తులకు మరియు భక్త మహాశయులందరికీ, రేపాల గ్రామ భక్త మహాశయులందరికీ రేపాల గ్రామ పంచాయతీ పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క భక్త మహాశయులంతా కూడా ఆయురారోగ్యాలతో ఉండి ఈ యొక్క మహాశివరాత్రి పురస్కరించుకొని అందరూ ఆనందంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో జీవించాలని మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా కోరుకుంటాము.
రేపాల గ్రామ ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.